సన్ రైస్ అగ్రో సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవసాయ ఉత్పత్తులను ఒంగోలులో ఆవిష్కరించారు. రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చిన తొమ్మిది రకాల ఆగ్రో ప్రొడక్ట్స్ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ ఏ శివనాగిరెడ్డి మాట్లాడుతూ, ఈ నూతన వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా ఆంధ్రప్రదేశ్లోని రైతులకు అధిక దిగుబడులు, అననుకూల పరిస్థితులు కూడా ఎదుర్కొని రైతులకు పూర్తి స్థాయి పంటలు చేతికి వచ్చేలా ఈ వ్యవసాయ ఉత్పత్తులను రూపొందించినట్లు తెలిపారు. క్లినికల్ ట్రయల్స్లో 100% ఫలితాలు వచ్చిన తర్వాతే మార్కెట్లకు తీసుకొస్తున్నట్లు వెల్లడించారు. సన్ రైజ్ అగ్రో సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ company founder chairman doctor N Venkateswararao మాట్లాడుతూ, ప్రస్తుతం మేము తీసుకొస్తున్న ఈ తొమ్మిది రకాల ప్రొడక్ట్స్ రైతులకు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో పాటు భూమి యొక్క సారంతో ముడిపడి వారి పంట పొలాల్లో సాగు చేసే పంటలను అధిక దిగుబడిలో వచ్చేలా తయారు చేశామని తెలిపారు. కంపెనీ డైరెక్టర్ డాక్టర్ ఎన్ పురుషోత్తం మాట్లాడుతూ, ప్రస్తుతం విదేశాల్లో ఇప్పటికే నూతన వంగడాలు ఈ ప్రొడక్ట్స్ ద్వారా అక్కడ పంటల అభివృద్ధి చెందాయని, మార్కెట్లోకి తీసుకువస్తున్న ఈ ప్రొడక్ట్ నుండి ఆంధ్రప్రదేశ్ రైతులకు వారు పండించే పంటలన్నీ మంచి ఉత్పాదనలతో అధిక దిగుబడి వచ్చేలా ఉపయోగపడతాయని తెలిపారు. ప్రధానంగా సన్ రైజ్ అగ్రో సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ company నుండి రాయల్ సామ్రాట్, సూపర్ స్మార్ట్, త్రిశూలం, గ్రోమిన్ special, sun rise booster, grow flower, royal స్వర్ణ గోల్డ్ లాంటి ప్రొడక్ట్స్ మార్కెట్లోకి విడుదల చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ రామకృష్ణ, కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇయర్స్ చేసేసి, ఎగ్జోమ్ లైఫ్ సైన్స్లో 4 ఇయర్స్ చేసేసి, టోటల్గా 47, 37 ఇయర్స్ నుంచి ఈ ఇండస్ట్రీలో ఉన్నాను. ఈ కంపెనీలో డాక్టర్ గారు, మేము కలిసి, పురుషోత్తం గారు, అలాగే రామకృష్ణ గారు, వీరు కూడా డైరెక్టర్గా ఉన్నారు. మేము నలుగురం కలిసి ఈ కంపెనీని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా నా ఎక్స్పీరియన్స్, డాక్టర్ గారి ఫ్లవర్ అనేది మనం ఇవ్వటం అనేది జరిగిందనమాట. అది ఈ యొక్క ఉత్పత్తి. అలాగే మనకి ఈ యొక్క ఆర్గానిక్ మెన్యూరు తక్కువగా ఉంటుంది కాబట్టి, ఈ యొక్క వర్మి కంపోస్ట్ లాంటి ప్రోడక్ట్ని స్నేహ ఆగ్రో ఫార్మ్స్ వారి నుండి ఈ ప్రకాశం జిల్లాకి ఆథరైజ్డ్ డీలర్గా మనం మార్కెట్ చేయడానికి టైఅప్ చేసుకున్నాం. స్నేహ కైటిన్ అని చెప్పేసి ఆ ప్రోడక్ట్ని కూడా మనం ఈ జిల్లా రైతులకి అందుబాటులోకి అది మా టార్గెట్. దానికి కావాల్సిన సెటప్ అవన్నీ కూడా మేము ఏర్పాటు చేసి, మన రైతులకి, ఇండియన్ ఫార్మర్స్కి మంచి ప్రోడక్ట్ ఇస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
పత్రిక వాళ్ళందరికీ నా నమస్కారం. నేను డాక్టర్ పురుషోత్తం, ఇంటర్నల్ మెడిసిన్ ఎండి చేశాను ఫారిన్ కంట్రీలో. అబ్రాడ్లో చేసి, నేను అక్కడ చేస్తున్నప్పుడు ఏంటంటే, వాళ్ళకుండే టెక్నాలజీస్, వాళ్ళకుండే సైంటిఫిక్ ఫార్ములేషన్స్ అక్కడ నేను ఎన్నో చూశాను. దాంతో మన ఇండియాని కంపేర్ చేసుకుంటే వాళ్ళకి ఎంతో ఎక్కువ శాతం రాబడి కానీ దిగుబడి కానీ ఎక్కువ ఉంటుంది ఫారిన్ కంట్రీస్లో. దీన్ని బట్టి అప్పుడు నేను చూసింది ఏంటంటే, మన కంట్రీకి ఇట్లాంటి ఫార్ములేషన్స్ ఇట్లాంటివన్నీ మన రైతులే మన ఇండియన్ బ్యాక్బోన్ కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు ఎదిగితేనే మనం కూడా ఎదుగుతామని నా మెయిన్ ఫిలాసఫీ.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ వెంకటేశ్వరరావు. నేను దాదాపు ఒక 30 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను రూరల్ హెల్త్లో. నేను బేసిక్గా రైతు బిడ్డని. నేను వైద్యంలో 30 సంవత్సరాలు కొన్ని లక్షల మందికి నేను వైద్యం చేస్తున్నాను. కానీ రైతుగా నేను 30 సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాను. కాబట్టి ఒక ప్రజల హెల్తే కాకుండా ఈ రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ సాధక బాధలు కూడా నేను కూడా అనుభవించున్నాను. అందులో కష్టాలు నష్టాలు ఎన్నో నేను కూడా పడ్డాను. కాకపోతే దీనికి కారణం ఎక్కడ ఉంది, ఈ నష్టాలకి కష్టాలకి కారణాలు ఎక్కడ ఉన్నాయి అని అంటే, first plant health. Plant health అనేటువంటిది is most important, and soil health. ఈ రెండింటిని ఈలో లోపం అనేటువంటిది నేను బాగా గమనించాను. ఈవెన్ నేను చేస్తున్నా కూడా, ఒక 30 ఇయర్స్ నుంచి చేస్తున్నా కూడా, నాకు కూడా తెలియకుండానే నేను ఎన్నో తప్పులు చేశానన్నమాట. ఈ ప్లాంట్ హెల్త్ గురించి కానీ, ఈ సాయిల్ హెల్త్ గురించి కానీ, దాని ద్వారా నేను ఎన్నో నష్టమైంది. దాన్ని మాత్రమే అతను తీసుకుంటుంటాడు. కానీ పాపం ఆ రైతుకి ఇక్కడ ఇప్పుడున్నటువంటి రాజకీయ సామాజిక పరిస్థితుల్లో అతనికి అది పూర్తిగా అందుబాటులోకి రావట్లేదు. అది నాకు మనసులో బాగా బాధించేది ఆ విషయాన్ని. దానికి మూలాలను ఎతికి దానికి ఫ్రమ్ సీడ్ టు ఫ్రూట్, ఒక మొక్క ఇత్తనం నాటిన దగ్గర నుంచి ఒక పండు తీసుకున్న దాకా లేదా ఒక పంట తీసుకున్న దాకా దాని ద్వారా వచ్చేటువంటి డబ్బుని మనం ఒక రైతుకి అందజేస్తే ఎంత బాగుంటుంది. అది మన జన్మకి ఒక సార్థకత. ఆ ఫిలప్ చేయాలంటే మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఈ ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ఆ నాలెడ్జీని ఈ రైతుకి కిందగా అందించగలిగితే మనం కూడా సాధిస్తాం. మనం ఏంటంటే ఇది చెప్పడానికి బాగానే ఉంటుంది కానీ చాలా బాధాకరమైన విషయం, మన ఇండియాలో soil health, plant health and community health, అంటే society health and wealth of our nation, ఇవన్నీ ఒక యాక్సిస్లో ఉంటాయి. దీనికి మూలం భూమి, ఈ భూమిలో పండేటువంటి పంట, ఇదే పూర్తిగా మన దేశానికి ఆర్థిక మొత్తానికి పట్టు. కానీ దానికి మూలం కృషివలుడైనటువంటి రైతుకి మట్టుకు ఏం అందట్లేదు. దాన్ని సాధించాల, దానికి అతనికి తోడ్పాటు ఇవ్వాల. ఇప్పుడు మేము చేసే దాంట్లో ఎంతో కొంత మాకు లాభాలు ఉంటాయి. కానీ వాళ్ళకి నష్టం కలగకుండా ఒక మంచి ప్రోడక్ట్ని మనం నష్టపోకుండా అతనికి మంచి ప్రోడక్ట్ని ఇచ్చి దేశానికి మనం వెన్నుదన్నుగా ఉండొచ్చు. ఎందుకు చేయలేము, అది చేద్దామనేటువంటి మంచి సత్సంకల్పంతో మేము మొదలుపెట్టినటువంటి యజ్ఞం అనుకోండి. దీనికి.